ఫ్రెండ్స్, ఇగో నా ఛానల్ మా అన్న ఇగో బూరు రవి గౌడ్, ఇగో పాటలు పాడతాడు, కళాకారులు. నా ఛానల్ వస్తుంది చూడండి అందరూ, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇగో ఇప్పుడు ఒక పాట పాడతాడు, వినండి.
అందరికీ హాయ్ అండి. మా చెల్లె ఛానల్ అందరూ చాలా పెద్ద ఎత్తున సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ, నా పేరు రవి గౌడ్, మాది తాటికొండ గ్రామం, స్టేషన్ ఘన్పూర్ మండలం, జనగాం జిల్లా. నేను తెలంగాణ గౌడ ఐక్య సాధన సమితి రాష్ట్ర సాంస్కృతిక కన్వీనర్ను అండ్ జనగాం జిల్లా తెలంగాణ కళావేదిక వైస్ ప్రెసిడెంట్ను. ఈ పాట నేను రాసిన పాట. ఈ చెల్లెకు భక్తి అంటే చాలా ఎక్కువ. ఫస్ట్ ఒక భక్తి పాటతోటి ఈ ఛానల్లో నేను పాడదామని అనుకుంటున్నాను. అందరూ ఆదరించాలని కోరుకుంటూ. శివుని బిడ్డవమ్మా, శివలీల నీదమ్మా, శివుని బిడ్డవమ్మ, శివలీల నీదమ్మా, శివుని బిడ్డవమ్మ, శివలీల నీదమ్మా, శివుని వరము వల్ల పుట్టిన తల్లివమ్మ, శివుని వరము వల్ల పుట్టిన తల్లివమ్మ, అమ్మా ఎల్లమ్మ, మా తల్లి ఎల్లమ్మ, అమ్మా ఎల్లమ్మ, మా తల్లి ఎల్లమ్మ, మహిమగల్ల అమ్మ, మా తల్లి ఎల్లమ్మ, మహిమగల్ల అమ్మ, మా తల్లి ఎల్లమ్మ, శివుని బిడ్డవమ్మ, శివలీల నీదమ్మ, శివుని బిడ్డవమ్మ, శివలీల నీదమ్మ, ఏడుగురక్క సెల్లెల తల్లివి నీవమ్మ, ఏడుగురక్క సెల్లెల తల్లివి నీవమ్మ, పెద్దమ్మ మైసమ్మ పోషమ్మ దుర్గమ్మ, పెద్దమ్మ మైసమ్మ పోషమ్మ దుర్గమ్మ, పోలేరమ్మ మాంకాళి అమ్మగ తోడమ్మ నువ్వు, పోలేరమ్మ మాంకాళి అమ్మగ తోడమ్మ నువ్వు, అమ్మ ఎల్లమ్మ, మా తల్లి ఎల్లమ్మ, అమ్మ ఎల్లమ్మ, మా తల్లి ఎల్లమ్మ, హర శివుని బిడ్డవమ్మ, శివలీల నీదమ్మ, శివుని బిడ్డవమ్మ, శివలీల నీదమ్మ, మా తాటికొండ గుడిలోన కొలువైన ఎల్లమ్మ, తాటికొండ గుడిలోన కొలువైన ఎల్లమ్మ, ప్రతి ఆడ బిడ్డ నీకు బోనాలు తెచ్చిరమ్మ, ప్రతి ఆడ బిడ్డ నీకు బోనాలు తెచ్చిరమ్మ, అమ్మ ఎల్లమ్మ, మా తల్లి ఎల్లమ్మ, అమ్మ ఎల్లమ్మ, మా తల్లి ఎల్లమ్మ, అరే శివుని బిడ్డవమ్మ, శివలీల నీదమ్మ, శివుని బిడ్డవమ్మ, శివలీల నీదమ్మ, మా కాటమయ్య తండ్రికి తోబుట్టువమ్మ, మా కాటమయ్య తండ్రికి తోబుట్టువమ్మ, జమదగ్ని మునిరాజును పెండ్లాడిన ఎల్లమ్మ, జమదగ్ని మునిరాజును పెళ్లాడిన ఎల్లమ్మ, అష్ట కష్టాలు పడ్డ తల్లివి మా ఎల్లమ్మ, అమ్మ ఎల్లమ్మ మా తల్లి ఎల్లమ్మ, అమ్మ ఎల్లమ్మ మా తల్లి ఎల్లమ్మ. అర శివుని బిడ్డవమ్మ శివలీల నీదమ్మ, శివుని బిడ్డవమ్మ శివలీల నీదమ్మ, కోరుకున్న వరములిచ్చే తల్లి మా ఎల్లమ్మ, కోరుకున్న వరములిచ్చే తల్లి మా ఎల్లమ్మ, మా పిల్ల పాపలను చల్లంగా చూడమ్మ, మా పిల్ల పాపలను చల్లంగా చూడమ్మ, మా పాడి పంటలను కాపాడే ఎల్లమ్మ, అమ్మ ఎల్లమ్మ మా తల్లి ఎల్లమ్మ, అమ్మ ఎల్లమ్మ మా తల్లి ఎల్లమ్మ. అర శివుని బిడ్డవమ్మ శివలీల నీదమ్మ, శివుని బిడ్డవమ్మ శివలీల నీదమ్మ, మా ఊరి ప్రజలందరి దైవము నువ్వెల్లమ్మ, మా ఊరి ప్రజలందరి దైవము నువ్వెల్లమ్మ, మైమగల్ల తల్లివమ్మ మా ఊరాల ఎల్లమ్మ, మైమగల్ల తల్లివమ్మ మా ఊరాల ఎల్లమ్మ, కోరుకున్న భక్తులకు కొంగు బంగారమై, కోరుకున్న భక్తులకు కొంగు బంగారమై, కోర్కెలను తీర్చేటి తాటికొండ ఎల్లమ్మ, అమ్మ ఎల్లమ్మ మా తల్లి ఎల్లమ్మ, అమ్మ ఎల్లమ్మ మా తల్లి ఎల్లమ్మ. అర శివుని బిడ్డవమ్మ శివలీల నీదమ్మ, శివుని బిడ్డవమ్మ శివలీల నీదమ్మ. జై ఎల్లమ్మ, జై జై ఎల్లమ్మ, జై ఎల్లమ్మ, జై జై ఎల్లమ్మ.
జై ఎల్లమ్మ.
అందరూ ఈ ఛానల్ను ఆదరించాలని కోరుకుంటూ, ఆ చెల్లెకు అందరూ తోడై సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను రాసిన పాట రవి గౌడ్, తాటికొండ గ్రామం.